Jubilee Hills bypoll ఏర్పాట్లు పూర్తయ్యాయి. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలోనే డిస్ట్రిబ్యూషన్ సెంటర్కు ఈవీఎంలను తీసుకొచ్చారు అధికారులు. బైపోల్లో వివిధ పార్టీలకి చెందిన మొత్తం 58 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ఈవీఎంలను రూపొందించారు. మొత్తం 4 లక్షల మందికి పైగా ఓటర్లు ఉన్నారు. భారీ భద్రత నడుమ రేపు ఈవీఎంలను పోలింగ్ కేంద్రాలకు తరలిస్తామని తెలిపారు అధికారులు. ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర ప్రత్యేక నిఘా కొనసాగుతుందన్నారు. జూబ్లీహిల్స్ లో రేపు రాత్రి వరకు పోలింగ్ స్టేషన్లలో అన్ని ఏర్పాట్లు పూర్తవుతాయని అన్నారు ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్. 11న ఉదయం 5 గంటల నుంచే పోలింగ్ స్టార్ట్ అవుతుందని తెలిపారు. మొదటిసారి పోలింగ్ స్టేషన్ల దగ్గర డ్రోన్స్ ద్వారా నిఘా పెట్టినట్టు, అదేవిధంగా మానిటర్ చేయబోతున్నట్టుగా తెలిపారు. పరిసర ప్రాంతాల్లో ఉండి ఓటర్లను ప్రభావితం చేసే వారిపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇక ఇప్పటికే ఈవీఎంలను పూర్తిగా చెక్ చేశామన్నారు. ఎక్కడైనా ఈవీఎంలు మొరాయిస్తే బ్యాకప్ ఇంజనీర్లు అందుబాటులో ఉంటారన్నారు. అదనపు ఈవీఎంలు కూడా రెడీగా ఉన్నాయన్నారు. ఈసారి జూబ్లీహిల్స్ లో పోలింగ్ పర్సంటేజ్ పెంచేలాగా చర్యలు తీసుకుంటున్నామని అంటున్న ఆర్వీ కర్ణన్తో Sadanandam face to face.
Jubilee Hills ఉప ఎన్నికలకు సంబంధించి రాజకీయ పార్టీల ప్రచారం ముగిసింది. సో ఇప్పుడంతా ఇటు ఎన్నికల అధికారులు సో ఈ ఏర్పాట్లు బైపోల్ పోలింగ్కు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఈ ఏర్పాట్లు ఎలా ఉంటాయి, అలాగే సైలెన్స్ పీరియడ్లో మానిటరింగ్ ఎలా ఉంటుంది, ఈ అన్ని విషయాలు మనతో మాట్లాడడానికి జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ ఉన్నారు. సార్ చెప్పండి, సో పొలిటికల్ పార్టీస్కి సంబంధించిన ప్రచారం కంప్లీట్ అయింది. సో బైపోల్కు సంబంధించి పోలింగ్ డే రోజు కోసం ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
సో రేపు నుంచి పోలింగ్ పార్టీస్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. రేపు అన్ని పోలింగ్ పార్టీస్కి ఏ పోలింగ్ స్టేషన్ ఎక్కడ వెళ్ళాలి రేపు మార్నింగ్ చెప్పడం జరుగుతుంది. కోట్ల విజయభాస్కర్ స్టేడియంలో డిస్ట్రిబ్యూషన్ కూడా, ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది. ఆల్ పోలింగ్ మెటీరియల్ పాస్ చేయడం జరుగుతుంది. ఎల్లుండి మార్నింగ్ నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. 7 AM నుంచి 6 PM వరకు పోలింగ్ చేయడానికి అవకాశం ఉన్నాయి. అన్ని ఏర్పాటు ప్రత్యేకంగా ఎలక్షన్ అథారిటీ తరపు నుంచి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు పోలీస్ కూడా సెక్యూరిటీ డిప్లాయ్మెంట్ కూడా పెద్ద సంఖ్యలో చేయడం జరిగింది.
సో ప్రతిసారి మనం పోలింగ్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని ఈవీఎంలు మొరాయించాయని అట్లాంటి ఇష్యూస్ వస్తాయి. సో ఈసారి అట్లాంటివి రాకుండా ఏం చేస్తున్నారు? సో ఎక్స్ట్రాగా ఏమైనా ఈవీఎంలు రెడీగా పెట్టుకున్నారా, ఎలా ఉంటుంది సార్?
ఆల్రెడీ రెండుసారి చెక్ చేయడం జరిగింది. ఈవీఎంస్ టెక్నికల్గా ఎనీ ప్రాబ్లం ఉందని ఇంజనీర్స్ చెక్ చేసుకున్న తర్వాత అన్ని అక్కడ ప్రతి ఈవీఎం కూడా మాక్ పోల్ కూడా ఇక్కడ చేసి సర్టిఫై చేయడం జరిగింది. పోలింగ్ పార్టీస్ కూడా ఇంకేదైనా మొరాయింపు వచ్చిందని ఆ రోజు ప్రత్యేకంగా ప్రతి సెక్టర్ ఆఫీసర్ దగ్గర సఫిషియంట్ బ్యాకప్ ఈవీఎం ఉంటాయి. వారు విత్ ఇన్ హాఫ్ అన్ hour వెళ్ళి చేంజ్ చేయడానికి అవకాశం ఉంటాయి.
సో ఇప్పుడు సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అయిపోయింది. సో రాజకీయ పార్టీలు డైరెక్ట్గా వెళ్ళడం ఆపేస్తారు. సో నెక్స్ట్ ఓటర్లను ప్రలోభ పెట్టడానికి డబ్బులు పంచడం, ఫ్రీ బీస్ ఇవ్వడం అట్లాంటివి చేస్తూ ఉంటారు. సో వాటిపైన ఎట్లాంటి నిఘా ఉంటుంది, ఎట్లా మీరు దాన్ని మానిటర్ చేస్తున్నారు?
ఈ రోజు అండ్ రేపు రోజు పూర్తిగా నిఘా పెడతాం. ఈ రోజు రైట్ అండ్ ఎక్స్ట్రా టీం కూడా పెట్టడం జరిగింది. పారామిలిటరీ ఫోర్స్ కూడా రోజుకు పెట్టడం జరుగుతుంది. ఎవరైనా ఇదే విధంగా డిస్ట్రిబ్యూట్ చేశారు లిక్కరో మనీయో లేదన్నా గిఫ్ట్ డిస్ట్రిబ్యూట్ చేశారన్నా వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సో వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన ఇతరులు వచ్చి ఈ నియోజకవర్గంలో ఉంటారు, వాళ్ళని బయటకు పంపించేస్తామంటారు. కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం రెండు పార్టులుగా ఉంది. సో ఆ మధ్యలో గ్యాప్లో హోటల్స్లో కానీ వివిధ ఫంక్షన్ హాల్స్లో కానీ వివిధ ఇతర పార్టీల నేతల ఇంట్లో వాళ్ళు ఉంటూ ఈ ఓటర్లను మభ్యపెట్టే పనులు చేస్తున్నారని కూడా తెలుస్తుంది. సో దానిపైన ఎట్లా ఫోకస్ ఉంటుంది సార్?
ఆల్రెడీ పోలీస్ మీకు జాయింట్ సిపి గారు క్లియర్గా చెప్పడం జరిగింది. వారు ఈ రోజు now onwards they will start raiding all the important places, function hall, hotels, near by areas ఎక్కడ ఉన్నారు చేయడం. కాన్స్టిట్యున్సీ లోపల నో వచ్చినారు బిదర్, అవుట్ సైడ్లో because of హైదరాబాద్లో ఇక అవుట్ సైడ్లో నార్మల్ ఎవరు పబ్లిక్ వచ్చినా వారు డిస్టర్బ్ చేయకుండా ఎలక్షన్ సంబంధంగా నియర్ బై ఉండాలన్నా వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సో ఓటింగ్ రోజు పోలింగ్ స్టేషన్స్ నుంచి, ఎందుకంటే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కూడా 226 ఉన్నాయని చెప్తున్నారు. సో ఎట్లా ఉంటుంది సార్ మీ మానిటరింగ్ ఎట్లా ఉంటుంది? ఈసారి డ్రోన్లు తెస్తామంటున్నారు. సో ఇదంతా మానిటరింగ్ ఎలా ఉంటుంది పోలింగ్ డే రోజు?
ప్రత్యేకంగా 100% అన్ని పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ చేసినప్పుడు కూడా మీరు చూస్తున్నారు, ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో inside and outside web casting facility ఉంటాయి. లైవ్ స్ట్రీమ్ కూడా రావడం జరుగుతుంది. అది చెక్కింగ్ కూడా చేస్తున్నాం, ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందని ఇప్పుడు చెక్ చేయడం జరుగుతుంది. ఈ రోజు రేపు పూర్తిగా అది రెక్టిఫై చేయడం జరుగుతుంది. ఆ రోజు పోలింగ్ రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుంచి డ్రోన్ కూడా polling station polling location out సైడ్లో డ్రోన్ కూడా ఉండడం జరుగుతుంది. దాని ద్వారా బయట కూడా ఏదైనా ఇష్యూ అయినా కూడా we can monitor. ముందు ఎప్పుడు లోపల ఉండే మాకు ఇష్యూ జరుగుతుంది, బయట ఏం జరుగుతుంది నోబడి నోస్ that. ఈసారి ఫస్ట్ టైం ఈ బై ఎలక్షన్లో డ్రోన్స్ బయట పెడుతున్నాం. బయట పెట్టడం వల్ల we also know come to know any problem ఉన్నాయా లొకేషన్లో, ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందా, లేదా జనాలు ఎక్కువ ఉన్నారా అన్నీ చేయడానికి అవకాశం ఉంటాయి.
సో ఈసారి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్కి సంబంధించి ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి కొన్ని ఓట్లు కొత్తగా యాడ్ చేశారని కొన్ని ఆరోపణలు చేశారు. సో అట్లాంటి వాటిపైన ఏం చేస్తున్నారు? సో ఇప్పుడు వాళ్ళు కూడా ఓటు వేయడానికి పోలింగ్ స్టేషన్స్ దగ్గరికి వస్తారు కాబట్టి వాళ్ళ మీద ఎట్లా మానిటరింగ్ ఉంటుంది?
సో ఇప్పుడు యాడ్ చేసిన వాళ్ళు లేదన్నా ఎవరైనా ఇప్పుడు వెళ్ళి voter distribution voter information distribute చేసినప్పుడు we found some persons not there, వారు అక్కడ లేదు, might be they might be staying outside, పని కోసం వెళ్ళి ఉండొచ్చు. వారి లిస్ట్ అన్ని సెపరేట్గా ప్రతి పోలింగ్ స్టేషన్స్ పీఓకి ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం ఎవరైనా వచ్చారు నా లిస్ట్లో ఎవరు వచ్చినా డబుల్ చెక్ చేసుకున్న తర్వాతనే ఓటు వేయడానికి అవకాశం ఉంటాయి.
ఓకే. సో ఈసారి అంటే గతంలో మనం ఎప్పుడు చూసినా 50% దాటలేదు పోలింగ్ పర్సంటేజ్ జూబ్లీ హిల్స్లో. సో ఈసారి పబ్లిక్కి మీరు ఏం చెప్తారు సార్?
ఈసారి మీ ద్వారా ప్రత్యేకంగా చెప్తున్నాను, బై ఎలక్షన్ ఉంటుంది, ప్రత్యేకంగా జూబ్లీ హిల్స్లే జరుగుతుంది బైపోల్. సో వారు ఎక్కువ సంఖ్యలో వచ్చి ఓటు వేయాలని కోరుకుంటున్నాను. ఈసారి తప్పకుండా ఎక్కువ సంఖ్యలో ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది. ఈసారి తప్పకుండా మోర్ దాన్ 50% ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది.
సో ఇంకొకటి సార్, ఇప్పుడు ఓటర్లను మభ్యపెట్టే పనిలో గతంలో నగదు ఇచ్చేవారు, ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం లాంటివి చేస్తున్నారు. సో వాటిపైన ఎట్లా నిఘా ఉంటుంది సార్?
సో వారు ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నాం. ఆర్బీఐకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చడం జరిగింది, వారి దగ్గర మానిటర్ చేయడం జరుగుతుంది. ఇది డిజిటల్ ట్రాక్ ఉంటుంది. తప్పకుండా ఈ రోజున రేపన్న వారు ఎవరు చేస్తున్న పూర్తి డీటెయిల్స్ వస్తుంది, వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సో Jubilee Hills bypoll పోలింగ్కి సంబంధించి ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు చేశాం. ఈవీఎంలు కూడా ఉన్న వాటికంటే ఒక 20% అదనంగా పెట్టుకున్నాం. అలాగే ప్రతి పోలింగ్ స్టేషన్ నుంచి ఇటు వెబ్కాస్టింగ్ ద్వారా మానిటర్ చేస్తాం. ఇక అదే కాకుండా ఈసారి మొత్తం 139 పోలింగ్ లొకేషన్స్ దగ్గర 139 డ్రోన్లు పెట్టి పూర్తి నిఘా ఉంటుందంటూ జిల్లా ఎన్నికల అధికారి చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో సదానందం, V6 news, Hyderabad.